ఇక IT చెల్లింపుదారులకు రేషన్ కార్డు కట్టు, ఇలాంటివి రాష్ట్రంలో ఎనిమిది లక్షల కార్డులు ఉన్నట్లు అంచనా. చర్యలు చేపట్టేందుకు సిద్ధమైన కేంద్రం. ఆధార్ పాన్ కార్డుల ద్వారా వివరాల సేకరణ. మంచిదే పడ్డు. ఎందుకు మరి అసలు ఇప్పుడు అసలైన లబ్ధిదారుడికి రేషన్ కార్డు ఉండాలి, కొసలైన లబ్ధిదారులకు ఎందుకే రేషన్ కార్డు?
అవును.
చదువు.
రాష్ట్రంలో ఆదాయ పన్ను చెల్లించే వారి రేషన్ కార్డులను తొలగించేందుకు కేంద్రం సిద్ధమైంది. లబ్ధిదారుల ఆధార్ నంబర్, పాన్ కార్డు వివరాలను ఆదాయ శాఖ ద్వారా సేకరించి వారి ఆర్థిక పరిస్థితులను పరిశీలించి కార్డులను కత్తెర వేయనుంది. రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఆరు లక్షలకు చేరుకోగా అందులో ఆహార భద్రత కార్డుల కింద కేంద్రం యాభై ఐదు లక్షల కార్డులు మంజూరు చేసి వారికి ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నది. చాలామంది ఏటా లక్షల్లో IT చెల్లిస్తూ తాము పేదలమని నెలవారీగా ఉచిత బియ్యం తీసుకుంటున్నారు. వీరిపై గత రెండేళ్లుగా ఫిర్యాదులు అందుతున్నాయి. రేషన్ కార్డు పొందేందుకు ఏడాదికి పట్టణాల్లో రెండు లక్షలకు, గ్రామాల్లో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల లోపు ఆదాయం ఉండాలి. కానీ అందుకు విరుద్ధంగా నెలకు లక్ష ఆదాయం వచ్చే కుటుంబాలు సైతం నిరుపేదల కింద రేషన్ కార్డులు తీసుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నాయి. వీరు రేషన్ బియ్యం వినియోగించుకోకుండా బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు చేస్తూ రేషన్ వ్యవస్థను అబాసుపాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని కఠిన నిబంధనలు తీసుకొచ్చినా
ఇది రేషన్ రేషన్ వ్యవస్థ, ఈ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఏదైతుందో సివిల్ సప్లై డిపార్ట్మెంట్ మొత్తం సర్వనాశనం అయిపోయింది. మొత్తం రేషన్ డీలర్లు మినిమంలో మినిమం ఒక ఒక లారీ అన్నా వాడు బయటికి పంపిస్తారు. రేషన్ డీలర్లు మినిమం ఒక వారంలో ఒక లారీ అన్నా వాడు బయటికి పంపిస్తాడు.
పంపిస్తాడు,
ఒకసారి లాట్ వచ్చిందంటే ఆ లాట్లకి వెళ్ళి ఒక లారీ అన్నా వాడు బయట బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటారు. ఎక్కడ కూడా ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉన్నప్పుడు వాడు రేషనే తీసుకుపోయేది, పది రూపాయలు చొప్పున అదే డీలర్ దగ్గర పైసలు తీసుకొచ్చుకునేది. నిజమైన ఇప్పుడు దీ దీని ద్వారా ఏమవుతుంది, మొత్తం సర్వనాశనం అవుతుంది కదా. ఇక్కడ ఆ శాఖ మంత్రి కానుంచి మొదలు పెడితే కింద రేషన్ ఇచ్చే డీలర్ వరకు మొత్తం అక్రమాలే జరుగుతుంది, మొత్తం అక్రమాలే. దీనిపైన ఎవడన్నా చేస్తాడంటే ఏం చేసేది లేదు.
ఏముండదు.
ఇక స్థానిక ఎన్నికల్లోపు వైటీడీఏ బోర్డు నిర్ణయం, చైర్మన్తో పాటు పద్దెనిమిది మంది సభ్యులు త్వరలో నామినేటెడ్ చేయనున్న సీఎం. ఆధ్యాత్మిక సేవాభావం ఉండే వారికి ప్రాధాన్యత ఇవ్వబోతున్నాడు. ఇక సత్యపాల్ మాలిక్ కన్నుమూత, అనారోగ్య సమస్యలతో తుది శ్వాస. గతంలో జమ్మూ కాశ్మీర్, బీహార్, గోవా, మేఘాలయకు గవర్నర్గా సేవలు, ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్ర మంత్రిగా సైతం. ఆయన పదవి కాలంతోనే పదవి కాలంలోనే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దైంది.